విశాఖ జిల్లా గాజువాక 75వ వార్డు దుర్గావానిపాలెం ఎస్సీ కాలనీలో సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని చేపట్టారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు వార్డు అధ్యక్షులు నమ్మి అప్పారావు, ప్రధాన కార్యదర్శి ములకలపల్లి పెంటయ్య, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలడుగు కార్యక్రమంపై ప్రజల్లో స్పందన బాగుందని, 75వ వార్డు పారిశ్రామిక ప్రాంతం, స్టీల్ ప్లాంట్, గంగవరం పోర్టు, APIIC పరిశ్రమలో చాలా మంది కార్మికులు, కూలీలు, తాపీ మేస్త్రీలు, మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందిన చాలా మంది అన్నా క్యాంటీన్ కోరుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 75వ వార్డులో వార్డు ప్రధాన కార్యదర్శి అయినటువంటి మొలకలపల్లి పెంటయ్య గారు ఇంటి దగ్గర నుంచి దుర్గవానిపాలెం నుంచి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సంవత్సరం గడిచిందండి. ఈ సంవత్సరంలో సుపరిపాలన అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో అన్ని వార్డుల్లో కూడా ఈ సుపరిపాలన అనేది ప్రతి ఇంటికి డోర్ టు డోరు క్యాంపెయిన్షిప్ చేసి వాళ్ళ తాలూకా సమస్యల మీద ప్రజలు అడిగి తెలుసుకొని ప్రభుత్వం చేసినటువంటి పథకాలు మీకు అందుతున్నాయా లేదా, ఏది అందలేదు, ఏంటి మీ ప్రాబ్లమ్స్ అని మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గాజువాక నియోజకవర్గంలో శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడి నుంచి ఈ యొక్క దుర్గవానిపాలెంలో డోర్ టు డోరు క్యాంపెయిన్షిప్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మరి మనం ఈ యొక్క ప్రజల్ని మనం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్లు అవి అందుతున్నాయా లేదా, ఆ సబ్సిడీ మీకు బ్యాంకులో పడుతుందా లేదా, అలాగే తల్లికి వందనము ప్రతి పిల్ల ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా ఎంతమంది ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం అనేది ఇస్తామనేసి ఆనాడు ఎలక్షన్ ముందు చెప్పడం, ఈరోజు అది అమలయ్యింది. అందరికీ వస్తుందా లేదా అనేది తెలుసుకోవడం. అలాగే ఇప్పుడు మరి ఇంకా పెన్షన్ అనేది మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం 3000 రూపాయలు ఇచ్చేది. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఈరోజు ప్రతి వికలాంగులకు కానీ మరి అలాగే వృద్ధులకు కానీ అనేక మందికి ఈరోజు 4000 రూపాయలు 6000 రూపాయలు ఈరోజు పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అది సక్రమంగా ప్రతి నెల తెల్లవారే జామునే 6-7 గంటలకి ప్రతి ఇంటికి వచ్చి తలుపు కొట్టి తలుపు తట్టి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందువల్లే రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాల పద్దు ఉంది కాబట్టి అనేకమైనటువంటి మరి వాగ్దానాలు ఇవ్వడం జరిగింది, అన్నీ కూడా అమలు అవుతాయి అనేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్య కూడా మరి కొన్ని దిక్కలు మాకు ఎదురవుతుంది. దాన్ని కూడా ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి ఆయన దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా అమలు చేస్తారనేసి ఆయన దృష్టికి తీసుకెళ్తామనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
తొలి దశ తొలి అడుగు అనే కార్యక్రమంతో జాతీయ అధ్యక్షులు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు, అలా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, అదే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల వరకు ఈ సెలక్షన్ ముందు ఏదైతే మెయిన్ ఫస్ట్ వాళ్ళు సూపర్ 6 పథకం ఏదైతే అమలుపరిచారో అది ఈరోజు 1 ఇయర్లో అమలుపరిచిన పథకాలన్నీ man to man door to door వెళ్ళి మనం చేసిన అమలుపరిచినటువంటి వాగ్దానాలు అమలవుతున్నాయా లేదా, అందుతున్నాయా లేదా అనేది పరిశీలించి వాళ్ళ తాలూకా వివరాలు తెలుసుకోవాల్సిందని ప్రతి వార్డుకి కూడా తెలియపరచడం జరిగింది. అలాగే వార్డులో 75 వార్డు నుంచి మరి నిమ్మ అప్పారావు గారు అధ్యక్షులు, అలాగే 75 వార్డు ప్రధాన కార్యదర్శి ములకలపల్లి పెంటయ్య గారు, అలాగే 75 వార్డు మరి కార్పొరేట్ పుల్ లక్ష్మీబాయి గారు నాయకత్వంలో ఈరోజు 75 వార్డులో ఉన్నటువంటి 18 బూతులు కూడా మరి ప్రతి బూతుకి కూడా వెళ్ళి డోర్ టు డోరు వెళ్ళి వాళ్ళ తాలూకా అభిప్రాయాలు సేకరించడం జరుగుతుంది. అలాగే మొన్న 2వ తారీఖు నుంచి మొదలయ్యింది విశాఖపట్నం గాజువాక నియోజకవర్గం నుంచి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేటకి వెళ్తుంటే, ప్రతి విలేజ్కి, ప్రతి ఇంటింటికి వెళ్తుంటే సూపర్ పాలన, మంచి ప్రభుత్వం, మంచి నాయకత్వం, మంచి కూటమి రావడంతో ఈరోజు ప్రపంచంలో మంచి ఆంధ్రప్రదేశ్లో మంచి వాతావరణం వచ్చిందని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి తల్లి వందనం కూడా అందుతుంది. వృద్ధాప్య పింఛన్లు 4,000, అలాగే వికలాంగులకు 6,000, అలాగే మంచం మీద నెగలైనటువంటి వాళ్ళు 12,000, అలాగే ఆగస్టులో బస్సు ప్రయాణం ఫ్రీ, అలాగే 1,500 చొప్పున ఎప్పుడైతే ఏ నెల నుంచి ప్రకటించి ఆ నెల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏ అయితే వాగ్దానాలు వచ్చాయో అన్నీ కూడా అమలు అవుతున్నాయి. పింఛనీలు కూడా రాలేనాడు కొంతమంది ఉన్నారు, అవి కూడా పింఛన్ అవి కూడా నోట్ చేసుకుని నారా లోకేష్ గారి దృష్టికి పంపిస్తాము. అలాగే మరి రేషన్ కూడా చాలామంది స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ చాలామంది రిటైర్మెంట్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి చూస్తే పెన్షన్లు లేవు, అవి కూడా పింఛన్ వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చే విధంగా కూడా ప్రయత్నిస్తాము. అలాగే స్టీల్ ప్లాంట్ గురించి చాలామంది అపోహలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఒకటంతో పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్షులు కూడా ఒకటో అంటున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలనుకుంటే గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో ప్రైవేట్ పరం చేయాలని ముందడు వేస్తే దాని ప్రాణానికి త్యాగం చేసి లెక్క అమర నిరాహార దీక్ష చేసిన పల్లా శ్రీనివాసరావు గారు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం కాకుండా ఉండాలని 14,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి నిధులు ఇవ్వరు. దాని ద్వారాగా ఈ రోజు ప్రభుత్వ రంగంలోనే పరిపాలించ ఉండాలని కాన్సెప్ట్ ముందుకెళ్తుంది. కాబట్టి ఎవరు అపోహలు పడవద్దు. ఒక ప్రైవేట్ పరం అయితే ఈ రోజు ఇన్ని నిధులు ఇవ్వక్కర్లేదు. కానీ మొన్న కూడా వచ్చి స్టీల్ మినిస్టర్, స్టీల్ సెక్రటరీ కూడా వచ్చి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఓపెన్ అని జరిగింది. కొంతమంది ఆ కాంట్రాక్ట్ లేబర్ తీసారన్నారు. మొన్న లేబర్ ఆఫీసర్ మేనేజ్మెంట్ తో డిస్కషన్ జరిగింది. మేనేజ్మెంట్ ఇది లేబర్ ఆఫీసర్తో వ్యతిరేకిస్తే మరి చట్టపరంగా లీగల్ గా కోర్టుకు వెళ్ళడం జరిగింది లేబర్ అందరూ. కాబట్టి ఎవరు కూడా ఏ అపోహలు పడవద్దు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు అనేకమైన కార్యక్రమాలు జరుగుతుంది. రోడ్లు కూడా ఈ రోజు ప్రయాణం చేసే రోడ్లు కూడా చాలా విశాలంగా ఉంది. అమరావతి ఉన్నతమైన ప్రదేశం, ఇక్కడ పోలవరం, అక్కడైతే మన భోగాపురం, విశాఖపట్నం IT రంగం అంతా అభివృద్ధిలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి నేను పత్రికలోకి తెలిసేది ఏంటంటే ప్రతి వార్డులో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 దేశంగా, ప్రపంచంలో నెంబర్ 1 గా ఉంటుందని సభ ఈ పత్రికలేఖ తెలియజేస్తున్నాను.
సుపరిపాలన తొలడుగులో భాగంగా 75వ వార్డు ఎస్సీ కాలనీ అయినటువంటి దుర్గానపాలెం గ్రామాల్లో తిరగడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వం చేపట్టిన పథకాలన్నీ బాగున్నాయి, మాకు మంచి పరిపాలన అందిస్తున్నారని ఇక్కడ ప్రజలు కూడా అందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు. అయితే 75వ వార్డులో ముఖ్యంగా ఇప్పుడు మేము ఒక ఇంటి దగ్గరికి రాగానే వాళ్ళు మన ప్రాంతంలో ఇంత ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి, అలాగే ఏపీఐఐసీ ఉంది, చుట్టుపక్కల చిన్న చితకా పరిశ్రమలు, గంగవరం పోర్టు కానీ స్టీల్ ప్లాంట్ కానీ అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ కార్మికులకు కానీ పేదలకు కానీ ఒక అన్నా క్యాంటీన్ ఉంటే బాగుంటుందని తెలియజేయడం జరిగింది. ఈ సమస్యను మాత్రం మేము గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అలాగే కార్పొరేటర్ పుల్లి లక్ష్మీబాయి గారు కూడా ఈ సమస్య ఆవిడ దృష్టిలో కూడా ఉంది. తొందరలోనే మన పెదగంట్యాడ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తారని పల్లా శ్రీనివాసరావు గారిని ఈ తొలి అడుగు సందర్భంగా మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.